సో ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ఇంటి వద్ద పరిస్థితిని మనం ఇప్పటి వరకు చూసాం. అర్ధరాత్రి కనిపించింది ఈ టెన్షన్ వాతావరణం. ఎమ్మెల్సీతో మాట్లాడారు మా ప్రతినిధి శ్రీనివాస్. శ్రీనివాస్, సో మీరు మాట్లాడారు, తన భార్య కూతురే తనను చంపడానికి ప్రయత్నిస్తున్నారు, బెదిరింపు కాల్స్ వస్తున్నాయని చెప్తున్నారు, అండ్ డివోర్స్ కూడా నేను అప్లై చేయబోతున్నాను అంటున్నారు. అసలు మరి కూతురు అలాగే భార్య నుంచి రియాక్షన్ ఏంటి? వాళ్ళు అర్ధరాత్రి అంతా కూడా అక్కడే బయట ఇస్తాం, మేము కదిలే ప్రసక్తే లేదు అని చెప్పినట్లుగా తెలుస్తోంది. వాళ్ళ వెర్షన్ ఏంటి? వాళ్ళ ఇంట్లోకి అంతగా చొరబడాలని ప్రయత్నించడానికి రీజన్ ఏంటి? వాళ్ళ మధ్య వివాదాలు ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యాయి, ఎప్పటి నుంచి స్టార్ట్ అయ్యాయి?
గత రెండేళ్లుగా ఈ యొక్క వివాదమైనటువంటిది ఉంది. ప్రధానంగా ఓ మహిళ విషయంలో, అంటే ఓ మహిళ వివాహేతర సంబంధాన్ని ఆయనతో నెరుపుతున్నారు, ఇదే ఇంట్లో ఆయన ఆమెతో పాటు ఉంటున్నారు అనేది ప్రధానంగా వాళ్ళ ఆరోపణ. ఈ నేపథ్యంలోనే నిన్నను దువ్వాడ శ్రీనివాస్తో మాట్లాడేందుకు వాణి, ఆమె పెద్ద కుమార్తె, అదేవిధంగా ఆమె తల్లిదండ్రులు, సోదరితో పాటు రావటం జరిగింది. అయితే అప్పటికి ఈ గేట్ అంతా కూడా క్లోజ్ చేసి ఉంది. క్లోజ్ చేసి ఉంటే మొన్న ఇద్దరు కుమార్తెలు వచ్చినప్పటికీ కూడా ఈ విధంగానే గేట్ క్లోజ్ చేసిన ఒక అర్ధరాత్రి 2 వరకు ఉండి వాళ్ళు వెళ్ళిపోయిన పరిస్థితి. అయితే నిన్న మాత్రం ఒక అడుగు ముందుకేసి దువ్వాడ వాణి ఈ యొక్క గేట్ క్లోజ్ చేస్తే దాన్ని ఇక్కడ చూడొచ్చు మనం. ఈ యొక్క గెడకు సంబంధించినటువంటి సిమెంటు దిమ్మను మొత్తం కూడా బయట నుంచి పగలగొట్టి, ఈ యొక్క సిమెంట్ దిమ్మ ఇక్కడ ఈ దిమ్మను మొత్తం కూడా పగలగొట్టి లోపలికి ప్రవేశించడం జరిగింది. అనంతరం లోపల అంటే ఇంటి ప్రెమిసెస్లోకి వచ్చాక ఇక్కడ ప్రధాన ద్వారం ఇక్కడ ఉంది. ప్రధాన ద్వారాన్ని కట్టర్లు తీసుకొచ్చి ఈ యొక్క ఇనప తలుపుల్ని కూడా పగలగొట్టి లోపలికి వెళ్లేందుకు ప్రయత్నించారు. ఇక్కడ చూసినట్లయితే నేరుగా కట్టర్తోనే ఇవన్నీ కూడా కట్ చేసి ఇక్కడ గడలు ఇవన్నీ కూడా కట్ చేస్తారు. మొత్తంగా కట్ చేసి లోపలికి వెళ్ళే ప్రయత్నం చేశారు. అయితే అప్పటికి ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ లోపలే ఉన్నారు. ఆయన వెంటనే ఆయన సోదరుడితో పాటు ఆయన బయటికి రావడం జరిగింది. ఈ నేపథ్యంలో ఒక ఉద్రిక్త వాతావరణం అయితే ఇక్కడ నెలకొంది. ఆ తిట్టులు, శాపనార్థాలతో మొత్తంగా కూడా ఈ ప్రాంతం అంతా కూడా ఒక హోరెత్తినటువంటి పరిస్థితి. అర్ధరాత్రి వరకు కూడా ఒక ఉత్కంఠభరితమైన వాతావరణం, ఒక ఉద్రిక్త వాతావరణం అయితే ఇక్కడ నెలకొంది. భారీగా పోలీసులు కూడా రావడం జరిగింది. అయితే అదే సందర్భంలో ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ టెక్కలి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎవరైతే ఈ లోపలికి చొరబడ్డారో భార్య, అదేవిధంగా ఆమె కుటుంబ సభ్యులపైన, అదేవిధంగా ఆమెతో పాటు కొంతమంది అనుచరులు వచ్చారు. వాళ్ళంతా కూడా తెలుగుదేశంకి చెందిన వాళ్ళని కూడా ఎమ్మెల్సీ చెబుతున్నారు. వాళ్ళపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే ఒక దశలో ఇక్కడ వాగ్వాదం, తీవ్ర వాగ్వాదం చోటు చేసుకున్నటువంటి నేపథ్యంలోనే దువ్వాడ వాణిపైకి ఒక ఆవేశంతో ఎమ్మెల్సీ దూసుకుపోయేటువంటి ప్రయత్నం కూడా చేస్తే వెంటనే పోలీసులు అడ్డుకొని ఆయన్ను కట్టడి చేసేటటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా ఒక హై డ్రామా అయితే ఇక్కడంతా కూడా నెలకొంది. ఒక ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఇక్కడే అర్ధరాత్రి 2 వరకు కూడా కుటుంబ సభ్యులతో ఆమె దువ్వాడ వాణి ఇక్కడే నిరసన తెలియజేసింది. అనంతరం తల్లిదండ్రుల్ని పంపించి ఆమె కుమార్తె ఇక్కడే రాత్రంతా కూడా బస చేశారు. ప్రస్తుతం చూడొచ్చు ఈ చైర్స్ పైనే వాళ్ళంతా కూడా కారు పార్కింగ్ షెడ్ ఇది. ఆ పార్కింగ్ షెడ్లోనే రాత్రి దోమల మధ్య రాత్రంతా కూడా ఉన్నారు. ఇక్కడ మనతో మాట్లాడడానికి దువ్వాడ వాణి కూడా ఉన్నారు. ఆమెను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
మేడం, ఏంటి అసలు మీకు ఏం కావాలి? రాత్రంతా కూడా ఇక్కడే ఉన్నటువంటి పరిస్థితి ఏంటి? మీ డిమాండ్ ఏంటి ప్రధానంగా?
సార్, మీరు శ్రీను గారు ఇంటర్వ్యూస్ చూశారు. ఇంకా కొన్ని ఇంటర్వ్యూస్ మీరు గమనించుంటారు. ఇక్కడ ఎలాంటి వాతావరణం అనేది చాలామందికి అర్థమై ఉంటుంది. అది మా లైఫ్‌లకి కానీ మా పిల్లల లైఫ్‌లకి కానీ ఎఫెక్ట్ అవుతుంది. అలాంటి వాతావరణం ఇక్కడ జరగకూడదు. నా పిల్లలు ఎఫెక్ట్ అవ్వకూడదు అనేది మొదటి నుండి చెప్తున్నాను. ముందు ఆయనకి చెప్పాము. మీ పర్సనల్ లైఫ్ ఏదైనా ఉంటే అవుట్ సైడ్ పార్టీ కూడా చెప్పింది. నేను ఒకదాన్నే కాదు. ఏదైనా ఉంటే అవుట్ సైడ్ చూసుకోండి. కాన్స్టిట్యున్సీ లెవెల్లో కానీ ఇట్లాంటి ఏరియాస్లో కానీ పార్టీ డ్యామేజ్ అవ్వకూడదు, ఫ్యామిలీ డ్యామేజ్ అవ్వకూడదు అని చెప్పడం జరిగింది. అక్కడ పార్టీ దగ్గర అలానే అలానే అనేసేవారు. ఇక్కడికి వచ్చి మళ్ళీ యాజ్ యూజువల్గా బిహేవ్ చేయడం చేసేవారు. ఇది మా పర్సనల్ లైఫ్ని ఎఫెక్ట్ అవుతుంది. అందుకే మేము ముందు నుండి మా పిల్లలు కూడా ఆయనకి పెట్టడం మెసేజ్లు కూడా అట్లానే పెట్టారు.
ఓకే, అంటే మీరు ప్రధానంగా ఇప్పుడు నిన్న ఆయనతో మాట్లాడడానికి కూడా వచ్చారు, పెద్ద వాగ్వాదం కూడా జరిగింది. ఏం చెప్పదలుచుకున్నారు? ఇప్పుడు ఇక్కడికి వచ్చారు, ఇక్కడికి వచ్చినాక ఏం చెప్పదలుచుకున్నారు?
మేము ఎట్టి పరిస్థితులు ఇక్కడ నుండి కదలం సార్. మా స్టాండ్ మాదే. మాకు ఇలాంటి ఇల్లీగల్ అఫైర్స్తో మా భవిష్యత్తులు పాడు చేసి నా ఇష్టానుసారం నేను చేస్తాను అంటే మేము కానీ పిల్లలం కానీ ఊరుకునే పరిస్థితి అయితే ఉండదు. మా లైఫ్లో ఎఫెక్ట్ ఎవరో ఊరి మీద వెళ్ళిపోయిన వాళ్ళు అంటే కాదు, ఇది డైరెక్ట్గా లైవ్ నా పిల్లలకి మెయిన్ ముఖ్యంగా ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునే పరిస్థితి ఉంది.
ఈరోజు ప్లాన్ ఏంటి మేడం? ఇంకా ఉంటారా, ఇక్కడే ఉంటారా?
చూస్తాను సార్, ఉంటాం. సిచ్యుయేషన్స్ ఎలాగెళ్తే ముందుకు వెళ్ళనియండి సార్. దేంట్లో కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తి అయితే లేదు.
కానీ రాత్రి మీరు లోపలికి ఇంట్లోకి వచ్చేటువంటి తీరు ఏదైతే అక్కడ గేట్ పగలగొట్టడం, తర్వాత కట్టర్లతో డోర్స్ కూడా పగలగొట్టి లోపలికి వెళ్ళేటువంటి తీరును ఆయనపై జరిగిన హత్యాయత్నంగా ఆయన చెబుతున్నారు. హత్యాయత్నానికి వచ్చారు, మీతో మీ వెనకతల టీడీపీ నేతలు ఉన్నారు, హస్తం ఉందని చెప్పి ఆయన డైరెక్ట్గా టార్గెట్ చేసి చెప్తున్నటువంటి పరిస్థితి.
మేము హత్యాయత్నంకి వచ్చాము, దేనికి వచ్చాము మొత్తం మీడియా కూడా అందరూ గమనిస్తున్నారు సార్. ఆయన మేము లోపలికి ఎంటర్ అయిన తర్వాత పిల్లలు నిన్న ఎన్ని గంటలు వెయిట్ చేశారు, తలుపులు తీయలేదు. చాలా హర్ట్ అయ్యారు పిల్లలు. మళ్ళీ మేము కూడా చాలా టైం వెయిట్ చేసాము, తలుపులు తీయలేదు. ఆటోమేటిక్గా మా పని మా ఇల్లు కాబట్టి మేము ఆటోమేటిక్ కట్ చేసుకొని ఎంటర్ అయ్యాము. ఎంటర్ అయిన తర్వాత ఆయన బిహేవియర్ ఎలాగా రాడ్డులు తీసి మా మీద అటాక్ ఇవ్వడానికి వచ్చారనేది కూడా గమనించారు. పిల్లలను కూడా చూడలేదు, గౌరవం పద్ధతి పాడని కూడా చూడలేదు. చాలా ఆక్వర్డ్గా బిహేవ్ చేశారు. మా మీద ఆయన హత్యాయత్నానికి ప్రయత్నించారో లేదు అని అంటే మేము చేసామనేది మొత్తం వీడియోస్ మీడియా అంతా ఉంది. మేము ఎప్పుడు హత్యాయత్నాలు చేసుంటే అట్లాంటివి ఇవే చేసుంటే ఈరోజు ఆయన ఈ స్థాయికే రారు. మేము ఎంతో సపోర్ట్ చేసాము. మా పిల్లల లైఫ్ని కానీ మా లైఫ్ని కానీ ఈరోజు డ్యామేజ్ అవుతుంది కాబట్టి మేము ఇంత సీరియస్గా స్పందించవలసి వస్తుంది.
మీ మీద నిన్న జరిగిన ఘటనకు సంబంధించి పోలీసులకు ఫిర్యాదు కూడా చేశారు.
చేశాను సార్. నేను మా పాప పోలీసులకు ఫిర్యాదు చేశాము. ఇట్లా జరిగింది, ఖచ్చితంగా మాకు పోలీస్ సపోర్ట్ అవసరం, మేము చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాం, ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలి వీటి పట్ల అని కంప్లైంట్ ఇచ్చాము. నేను మా పాప ఇచ్చాము.
అంటే మీకు ఇప్పుడు డివోర్స్ కూడా ఇస్తాము అని చెప్పి ఆయన అంటున్నారు, దానికి నోటీస్ కూడా పంపిస్తా అంటున్నారు, దానికి మీరు సమ్మతంగా ఉన్నారా?
అన్నీ తేల్చుకోవాలి. డివోర్స్లు ఇవి అవి అంటే చేతల్లో నోటీసులు పంపించిస్తే తేలిపోయింది కాదు. సర్వం ఆయనకి ఇక్కడ ఉన్నదే గుడ్డు లేదు, తెచ్చిందే గుడ్డు లేదు. అన్ని పిల్లల పేరున నీట్గా ఇది అది అన్నీ క్లియర్ చేసిన. ఇది కూడా నా ఓన్ అమౌంట్తోనే మీకు చాలా క్లియర్గా చెప్తున్నాను. పలాసలో 5.5 acres land, నా ఓన్ ల్యాండ్ 8 కోట్లకు అమ్ముకొని నా అమౌంట్స్ ఒక నా ఓన్ అమౌంట్, పోనీ శ్రీని గారు నేను కలిసి సంపాదించిన అమౌంట్స్ కాకన్నా దాంతో కొన్ని సైటు నేను ఈరోజు వరకు ఫైనాన్షియల్ సపోర్ట్ అన్ని రకాలుగా ఆయన ఇవ్వడం బట్టి ఈ స్థాయికి వచ్చారు.
కానీ ఆయన అంటున్నారు ఆస్తులకు సంబంధించి పంపకాలు కూడా జరిపేసే నేను బయటకు వచ్చానని అంటున్నారు, ఎంతవరకు వస్తుంది
సార్? డాక్యుమెంట్ చూపించమనండి. నేను నిన్న కూడా చెప్పాను, మాటల్లో చెప్పడం కాదు, చేతల్లోన ఇదిగోండి పలానా డాక్యుమెంట్ నేను వాళ్ళకి ఫైనాన్షియల్ సెటిల్మెంట్ చేశాను, వాళ్ళ ఆస్తులు పంపిణీ. ఆయనకి ఏం ఆస్తులు ఉన్నాయి సార్? ఈ ఒక్క ఇల్లు, అది ఫ్యాక్టరీ, అంతకు మించిన ఆస్తులు ఉన్నవేంటి? ఆయనకి ఏం ఆస్తులు ఉండే? తల్లిదండ్రులు ఒక ఎకరా భూమి ఇచ్చారా? ఆయనకి ఏమైనా ల్యాండ్స్ ఉన్నాయా? పోనీ ఆయన వ్యక్తిగతంగా ఏమైనా సంపాదించాడా? అది కూడా మా మమ్మీ పేరున ఉండేది ఆ హౌస్. మీద కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు ఆయన పేరున ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఉన్నాయని ఫైల్ చేసి మనం ట్రాన్స్ఫర్ చేసాం. పర్లాకిమిడి ఆస్తి కూడా మా డాడీ ఇచ్చిన
అంటే ఎన్నాళ్ళు మాకు మా మధ్య ఈ రోజు కాదు ఈ వివాదం అనేటువంటిది, గడిచిన రెండేళ్ల నుంచి కూడా ఈ వివాదం ఉంది. నేను రెండేళ్ల కిందటే బయటికి వచ్చేసినటువంటి పరిస్థితి. కానీ ఇప్పుడు అధికారం రాష్ట్రంలో పాలనకు సంబంధించి మార్పు రావటం, టీడీపీ వాళ్ళ ప్రోత్సాహంతో ఇప్పుడు రావటం జరిగింది. మీరు మీ వెనక టీడీపీ వాళ్ళు ఉన్నారు అనేది అంటున్నారు. అంటే ఇన్నాళ్ళు పల్లకుండి ఇప్పుడు ఎందుకు వచ్చారు అనేది ఆయన చెప్తున్నది.
ఎప్పుడు నేను ఊరుకోలేదు సార్. 2 years అయితే ఏమి కాదు. నాకు 2022 అక్టోబర్లో ఎప్పుడో తెలిసింది విషయం. క్యాడర్ కంప్లైంట్ ఇచ్చారు. మీకు ఇది మెసేజ్ చూసారా సార్? ఆవిడ 2000 స్క్రీన్ షాట్స్ కూడా మీకు ఉన్నాయి. ఇందాక నాయుడుకు కూడా పెట్టాను. ఆవిడ చాటింగ్స్ అవి మేము 2022 ఇది
ప్రధాని నిన్న మాధురి కూడా మీడియా ముందుకు రావటం జరిగింది. ఆమె కూడా చెప్పడం జరిగింది, మా మధ్య ఒక ఫ్రెండ్షిప్ మాత్రమే ఉంది అని చెప్పి చెప్తున్నారు ఆమె.
కడపకి సార్.
మీరు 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 చేసిన ఆరోపణల వల్లే ఈరోజు ఆమె నిరాధారులయ్యి, భర్త కూడా వాళ్ళ ఫ్యామిలీ నుంచి నిరాదరణకు గురయ్యి రోడ్డుపై ఉంటే ఆయన ఈరోజు ఒక ఫ్రెండ్గా ఆదుకున్నారు అని చెప్పి చెప్తున్నారు.
నేను ఎప్పుడు కామెంట్ చేశాను? ఎప్పుడు కామెంట్ చేశాను?
మీరు మీ వల్లే పార్టీలోకి కూడా రావటం జరిగింది. మీరు ఇన్వైట్ చేస్తేనే పార్టీలోకి వచ్చి మీరే దువ్వాడ శ్రీనివాస్తో ట్రావెల్ చేయమని కూడా చెప్పారు.
నా వల్లే పార్టీలోకి వచ్చాను అంటుంది. నా వల్ల
ఆమె నన్ను ట్రాప్ చేసిందని చెప్పేసి మాధురి ఆరోపిస్తుంది.
ఆవిడెవరో నాకు తెలీదు. ఎవరైనా ఇంటికి వస్తే గౌరవించడం అనేది మనకి రాజకీయ కుటుంబంలో ఉన్నాం కాబట్టి ప్రతి ఈవిడేంటి చాలామంది లేడీస్ వస్తారు, అందరినీ గౌరవిస్తాము. గౌరవించిన దాన్ని ఆవిడేంటంటే నేను పార్టీలోకి రమ్మని నాకేం సంబంధం, నేను ఒక టెక్కలి మండలి జడ్పీటీసీ, that's all. నేను అప్పటికేం ఇన్ఛార్జ్ కాదు. శ్రీని గారు ఏం మాట్లాడారు, ఇంకెవరేం మాట్లాడారు, ఎలాగ ఆవిడకి పదవి వచ్చిందో కూడా తెలియదు. సత్యబాబు గారికి కంప్లైంట్ ఇచ్చాను, కృష్ణదాస్ గారికి కంప్లైంట్ ఇచ్చాను. ఎందుకనంటే ఆవిడ మీద చాలా అలిగేషన్స్, క్యాడర్ యాక్సెప్ట్ చేయడం లేదు సార్, మండల మహిళా కన్వీనియర్ తీయండి అని నేను లెటర్ పెట్టాను, కంప్లైంట్ ఇచ్చాను. నేను ఆవిడకి ఇవ్వడం ఏంటి సార్? ఆవిడ ఎలాగో ఒకలాగా అందరికీ ఆకట్టుకొని మాకు అసలు మండల మహిళా కన్వీనియర్ ఇవ్వకముందే ఆవిడ క్యారెక్టర్ తెలిసింది. క్యారెక్టర్ తెలిసిన వెంటనే మేము ఖండించాం. ఖండించి పార్టీ డ్యామేజ్ అవుద్దని వెంటనే అధిష్టానం దృష్టిలో పెట్టాం. పెట్టిన తర్వాత ఇది కంపు అవుతుందని అధిష్టానం కూడా ఆవిడకి ఇవ్వడం మానేసింది. అక్కడ మానేసిన తర్వాత ఈవిడ ఒక స్టేట్మెంట్ ఇచ్చింది, నాకు అవసరం లేదు అని. అట్లా చేసింది. కానీ మేము ఎప్పుడు ఆవిడకి అధిష్టానం,
సరే, ఇప్పుడు ఏం డిమాండ్ చేయదలుచుకున్నారు ప్రధానంగా మీరు? ఒకవేళ దువ్వాడ శ్రీనివాస్ బయటకు వస్తే ఆయనకి ఏం చెప్పదలుచుకున్నారు, ఏం డిమాండ్?
నేనేమీ ఆయనతో మాట్లాడాను సార్, నాకేమీ అవసరం లేదు. నా ఇల్లు నేను, నా ఇల్లు నా ఇల్లు, my house, నేను ఇక్కడ నా పిల్లలు నా కుటుంబం ఉంటాము, దానికేముంది
మరి ఎందుకోసం ఇక్కడ ఉన్నట్టు? అంటే ఇంట్లో ఇప్పుడు ఆయనతో పాటు ఉండడానికి వచ్చారనుకోవాలా?
సరే ఉంటాము, దాంట్లో నా హౌసు నేను ఉంటాను, ఎక్కడైనా ఉంటాను.
ఓవైపు ఆయన మీకు డివోర్స్ ఇచ్చేందుకు రెడీ అవుతున్నారు, నోటీస్ సర్వ్ చేస్తాను అంటున్నారు ఈరోజు రేపు.
ఉన్నాయండి, తెలుసు, అన్నీ క్లియర్ చేయమనండి, సర్వ్ చేసుకునేయండి, తేలాలి కదా కోర్టులో, కోర్టులో క్లియర్ అవ్వాలి కదా, అయ్యేటప్పుడు చూసుకో
అంటే ఆయన మీద హత్యాయత్నం జరిగింది, 2 ఏళ్ల క్రిందటే నన్ను చంపాలని చూస్తున్నారు, ఎప్పటికైనా మీ నుంచి థ్రెట్ ఉందని చెప్పేసి ఎమ్మెల్సీ చెప్తున్నారు.
సార్. సినిమా డైలాగులు ఫస్ట్ మానమనండి, నిజ జీవితంలో వాస్తవాలు మాట్లాడుకుంటే మంచిది. 24 గంటలు షార్ట్ కట్ లాగా మీడియా ముందు వచ్చేసి ఏవేవో నోటికి ఇష్టానుసారం వచ్చి పేలితే సమాజం హర్షించదు. ఆయన నేను చేసిన బిహేవియరే తాగేసి వచ్చాడు అనేది అందరికీ అనుమానంగా చేసిన బిహేవియర్ చాలా దీనిగా. ఆయన ఎప్పుడూ రూడే, మాకు అది తెలుసు. ఆ విషయాలు బయట ఫ్యాక్ట్స్ పడినప్పుడు కొద్దిగా లేట్ అయింది తప్ప is a very nasty fellow అనేది మాకు తెలుసు. కాకపోతే కుటుంబ పరంగా మేము ఎప్పుడు బయటపడే పరిస్థితి లేదు. కానీ మేము హత్యాయత్నం చేయడం అంటే, మేము హత్యాయత్నం చేస్తే ఆయన ఒక లుంగి షర్టు పట్టుకొని టెక్కలు వచ్చాడు, ఈరోజు ఈ స్థాయికి వచ్చాడు. టెక్కలు ప్రతి ఒక్క ఎంపీటీసీకి, సర్పంచులకి, ప్రజలకి అందరికీ నా గొప్ప నేను చెప్పుకోవడం కాదు, ప్రజలకు అడిగితే ఆయన వాస్తవ విషయాలు తెలుస్తాయి.
రైట్, ఆయనకు ఫైనాన్షియల్గా కూడా పెద్దగా ఏమీ లేకపోతే నా వివాహం అనంతరం ఆయనకు మా ఫ్యామిలీ సపోర్ట్ ఇచ్చిందని చెప్పి చెప్తున్నారు. అయితే ఈరోజు చేస్తున్నటువంటి ఆరోపణలన్నీ కూడా దువ్వాడ శ్రీనివాస్ కావచ్చు, మాధురి కావచ్చు, వాళ్ళు చేస్తున్న ఆరోపణలన్నీ కూడా నిరాధారమైనవని చెప్పి ఆమె చెప్తున్నారు.
ఈ యొక్క వీళ్ళ వివాహేతర సంబంధం వల్ల తమ ఫ్యామిలీ ప్రెస్టేజ్ అంతా కూడా డ్యామేజ్ అవుతుంది. ఈ నేపథ్యంలోనే ఇది నా ఇల్లు కాబట్టి మేము ఇక్కడ ఉండేందుకు వచ్చాం, ఆ మహిళకు ఇక్కడ ఉండేదానికి అర్హత లేదు అని చెప్పి మాధురిపై కూడా విరుచుకుపడుతున్నటువంటి పరిస్థితి. నాకు న్యాయం జరిగేంత వరకు కూడా ఇక్కడే ఉంటామని చెప్పి కూడా దువ్వాడ వాణి చెప్తున్నారు.
Right Srinivas, thank you.
Power to studio.
So మనం దువ్వాడ శ్రీనివాస్ వ్యాఖ్యలు విన్నాము, అలాగే ఆయన భార్య వాణి మాట్లాడడం మనం లైవ్ లో చూసాము. మేము హత్యాయత్నం చేయలేదు, ఆ ఇల్లు మాదే, ఆ డబ్బు కూడా ఇచ్చింది మేమే, ఇల్లు కట్టడానికి అవసరమైన డబ్బు మేమే ఇచ్చాము, ఈ ఇల్లు మాకు సొంతం అంటూ అర్ధరాత్రి నుండి ఆ ఇంటి దగ్గరే ఉన్నారు, అక్కడే నిద్రించారు భార్య వాణి, కూతురు కూడా. ఇక్కడ నుంచి వెళ్లే ప్రసక్తే లేదని వాళ్ళు చెప్తున్నారు. ఆ ఇంట్లో మేము ఉంటాము, ఆ ఇంట్లోనే మేము నివసిస్తామంటూ వాళ్ళు ఆమె మాట్లాడిన దృశ్యాలు కూడా మనం చూసాము. అయితే అర్ధరాత్రి వాళ్ళు ఇంట్లోకి చొరబడిన తీరు చూసి దువ్వాడ శ్రీనివాస్ మాత్రం నాపై హత్యాయత్నం చేయడానికి ప్రయత్నించారు, పోలీసులు రావటంతో ఆ ప్రయత్నం ఆగింది అనే చెప్పాలి అంటూ ఆయన మాట్లాడారు. రెండేళ్ల నుండి కూడా డిస్టర్బెన్సెస్ ఉన్నాయి, ఈ ఇల్లు మాది, నా సోదరుడిది, అతని ఇంట్లో నేను ఉంటున్నానంటూ దువ్వాడ వెర్షన్. సో ఏది కరెక్ట్ అనేది పోలీసులే తేల్చాల్సింది. ఇరుపక్షాల నుంచి కూడా పోలీసులకి కంప్లైంట్లు వెళ్ళాయి. దువ్వాడ శ్రీనివాస్ పోలీసులకి కంప్లైంట్ చేశారు, అలాగే వాణి కూడా పోలీసులకి కంప్లైంట్ చేశారు ఇల్లు నాది అని చెప్పి. సో అర్ధరాత్రి నడిచిన హై డ్రామాకి సంబంధించిన దృశ్యాలు మనం చూస్తున్నాం.